హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో ఓ ప్రముఖ సినీ నిర్మాత టీజీ విశ్వప్రసాద్ యాభై కోట్లు విలువైన లగ్జరీ ఫ్లాట్ ను కొనుగోలు చేశారు. ఈ ప్రాంతంలో సెలబ్రిటీలు నివసిస్తూ ఉండగా విశ్వప్రసాద్ కొత్త ఇంటి నిర్మాణంతో మరింత గ్లామర్ ను జోడించనున్నారు. హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ లో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ అధినేత టీజీ విశ్వప్రసాద్ సంచలనం సృష్టించారు. పెద్దమ్మ తల్లి గుడి సమీపంలో యాభై కోట్ల విలువైన ప్లాట్ ను సొంతం చేసుకున్నారు. ఈ ప్రాంతం సినీ సెలబ్రిటీల నివాసంగా ప్రసిద్ధి చెందగా విశ్వప్రసాద్ కొనుగోలు చేసిన ఫ్లాట్ స్టార్ హీరో ప్రభాస్ ఇంటి సమీపంలోనే ఉంది. గతంలో మిస్టర్ బచ్చన్ సినిమా నష్టాల గురించి వార్తలు వచ్చినప్పటికీ విశ్వప్రసాద్ ఆర్థిక బలం ముందుందని సన్నిహితులు అంటున్నారు. ఇక త్వరలో ఈ ప్లాట్లో ఆధునిక లగ్జరీ ఇల్లు నిర్మాణం కానుంది. ప్రభాస్ తో రాజాసాబ్ సినిమా నిర్మించిన విశ్వప్రసాద్ ఇప్పుడు పొరుగున ఇల్లు కట్టి మరింత దగ్గరవుతున్నారు. అనుష్క శెట్టి ఘాటి సినిమాతో రీ ఎంట్రీ ఇస్తున్నారు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం జూలై పదకొండున విడుదల కానుంది. ప్రమోషన్స్ జూన్ ఇరవై ఒకటి నుంచి ఫస్ట్ సాంగ్ తో జోరందుకున్నాయి. ట్రైలర్ ఈవెంట్స్ తో హైప్ పెంచేందుకు మేకర్స్ సిద్ధమవుతున్నారు. అనుష్క శెట్టి లాంగ్ గ్యాప్ తర్వాత ఘాటీతో రీ ఎంట్రీ ఇస్తున్నారు. క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ లో తెరకెక్కిన ఈ లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్ జూలై పదకొండున రిలీజ్ కానుంది. జూన్ ఇరవై ఒకటి నుంచి ప్రమోషన్ షురూ కానున్నాయి. మొదటి సాంగ్ రిలీజ్ తో ప్రచారం జోరందుకుంటుంది. రిలీజ్ కు ముందు ట్రైలర్ ఈవెంట్స్ తో అనుష్క ఫ్యాన్స్ లో హైప్ పెంచేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఘాటీ బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. బాలీవుడ్ నటి శిల్పా శెట్టి సినిమాలతోనే కాక వ్యాపారంలోనూ సంచలనం సృష్టిస్తున్నారు. ఆమె బాస్టియన్ రెస్టారెంట్ గొలుసు దేశవ్యాప్తంగా విస్తరిస్తోంది. గోవాలో కొత్త శాఖలు, సెలబ్రిటీల ఆదరణ, భారీ ఆదాయంతో శిల్ప వ్యాపార రంగంలో దూసుకువెళుతున్నారు. శిల్పా శెట్టి కేవలం బాలీవుడ్ నటి మాత్రమే కాదు, విజయవంతమైన వ్యాపారవేత్త కూడా. ఆమె బాస్టియన్ రెస్టారెంట్ చైన్ ఆమె బాస్టియన్ రెస్టారెంట్ చైన్ ముంబై నుంచి బెంగళూరు, పూణే, గోవా వరకు విస్తరించింది. రంజిత్ బింద్రాతో భాగస్వామ్యంలో యాభై శాతం వాటాతో శిల్ప ఈ బ్రాండ్ను నడిపిస్తున్నారు. నెలకు కోట్లాది ఆదాయం, అత్యధిక జీఎస్టీ చెల్లింపుతో బాస్టియన్ రెస్టారెంట్ రంగంలో అగ్రగామిగా నిలిచింది. గోవాలో రెండు కొత్త శాఖలు త్వరలో ప్రారంభం కానున్నాయి. సోనాక్షి సిన్హా వివాహ రిసెప్షన్ వంటి సెలబ్రిటీ కార్యక్రమాలకు బాస్టియన్ వేదికగా మారింది. శిల్ప ఆస్తి నూట ముప్పై నాలుగు కోట్లు. అంతేగాక దుబాయ్లో విలాసవంతమైన విల్లాలు కలిగి ఉన్నారు.
की बातों में आ, बाहों में आजा जरा जानिया।